ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇంట్లో ఎవరైనా మరణించినా పూజలు కానీ దీపారాధన కానీ చేయవచ్చా? అదే ఈ వీడియోలో తెలుసుకుందాం. కుటుంబ సభ్యులు ఎవరైనా మరణిస్తే ఏడాది వరకు ఎటువంటి పూజలు చేయకూడదు అని అంటారు. కొందరైతే కనీసం దీపం కూడా వెలిగించరు. అంటే ఆ వ్యక్తి మరణించిన ఇంట్లో ఏడాది పాటు దీపారాధన, దైవానికి పూజ, నివేదన ఉండవు. అయితే ఇది సరైన పద్ధతి కాదు. శాస్త్రం ఇలా చెప్పలేదు. దీపం లేని ఇల్లు శ్మశానంతో సమానం. దీపం శుభానికి సంకేతం. దీపం ఎక్కడ వెలిగిస్తే అక్కడకు దేవతలు వస్తారు. ప్రతి ఇంట్లోనూ నిత్యం దీపారాధన అనేది జరగాలి. మరణం సంభవించిన ఇంట్లో 11వ రోజు తర్వాత శుద్ధి కార్యక్రమం జరుగుతుంది. 12వ రోజు శుభ స్వీకారం జరుగుతుంది. ఆ కుటుంబం ఆ 11 రోజులు మాత్రమే ప్రత్యేకంగా పూజ చేయకూడదు. అంతవరకే శాస్త్రంలో చెప్పబడింది. ఇక ఏడాది పాటు దీపం వెలిగించకూడదని, పూజలు చేయకూడదని చెప్పలేదు. నిజానికి సూతకంలో ఉన్న సమయంలో కూడా సంధ్యావందనం చేయాలని, అర్ఘ్య ప్రధానం వరకు బాహ్యంలో చేసి మిగతాది మానసికంగా చేయాలని శాస్త్రం చెబుతుంది. ఏడాది పాటు ఆలయాలకు వెళ్ళకూడదని కూడా చెప్పలేదు. మనం నిత్యం ఇంతకు ముందు ఏదైతే చేస్తున్నామో అది నిరభ్యంతరంగా కొనసాగించవచ్చు. కొత్త పూజలు అనేవి ప్రారంభించకూడదు. సో ఫ్రెండ్స్, మరి ఇంట్లో ఎవరైనా మరణించినా పూజలు కానీ దీపారాధన ఖచ్చితంగా చేయొచ్చని, అది కూడా 11 రోజుల తర్వాత యథావిధిగా చేసుకోవచ్చని మరి పండితులు చెప్తున్నారు. సో తప్పకుండా ప్రయత్నించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.